నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, న్యూమరాలజిస్ట్ sheshagiri rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే అండి.
బాగున్నారండి? ఆ sheshagiri rao గారు, బోర్డు మీద ఏంటి ఈ బొమ్మ వేశారు, వెబ్జిఆర్ అని కూడా రాశారు.
రైట్. మనము అంతకుముందు ఒకసారి మన ప్రేక్షకులందరికీ కూడా గురుడి యొక్క అనుగ్రహం పొందాలంటే కనుక ఎలాగ ఏంటి అని చెప్పి ఒక మోడర్న్గా ఈ యంత్రాలు అనేది, అంటే పాత యంత్రాలు కనుక మనం తీసుకుంటే కనుక దానికి చాలా పెద్ద ప్రొసీజర్ అనేది ఉంటుంది.
యా,
అంటే వాటికి మనం నిర్దిష్ట సంఖ్యలో ఆ జపం చేయాలి. ఏదైతే యంత్రం ఉంటుందో దానికి ఆ దారపోయాలి. దారపోయటమే కాకుండా దానికి కళల్ని కూడా దారపోయాలి. సో అంటే ప్రతి మనకి పదహారు రకాల కళలు ఉంటాయి.
కళలంటే
ఆ కళలన్నింటినీ కూడా ఆవాహన చేసి ఆ దానికి చేస్తేనే ప్రాణప్రతిష్ఠ జరిగినట్టు యంత్రానికి.
యంత్రానికి. బా బాబా,
అంతేగాని ఇవాళ రోజుల్లో ఏంటంటే రెడీమేడ్గా అందరూ అమ్మేయటం, అవి నిజమేమో అనుకుని కొనేసుకోవటం ఖచ్చితంగా పనిచేయ ఎక్కువ శాతం.
అదే అసలు ఏదో కొనుక్కున్న పనిచేయవు అవి. పైగా అది అలా పనిచేయని కారణంగా
అంటే పైగా మేము పూజ చేసి ఇచ్చామంటాం. పూజ చేయాలంటే కనుక దానికి చాలా ఉంటుంది,
చాలా ఉంటుంది. అది పనిచేయని కారణంగా సబ్జెక్ట్ మీద అపవాదులు వస్తాయి.
రైటేగా?
ఇప్పుడు తంత్రం యంత్రం అంటే డెఫినెట్ గా చాలా చాలా పవర్ఫుల్ గా పనిచేసేటటువంటిది.
రైట్ రైట్
డెఫినెట్ గా దాని ఇది కోల్పోతుంది, అస్తిత్వాన్నే కోల్పోతుంది.
అంతేగా. అందుకని మనం ఏంటంటే ఎప్పుడు కూడా ఒరిజినల్గా యంత్రాలు అంటే కనుక ఆ యంత్రం మనకి సబ్జెక్ట్ ఉంటుంది, కానీ ఆ సబ్జెక్ట్ మనం ఏంటంటే అంత చెయ్యము. చేస్తే ఖచ్చితంగా మనం చేసే ప్రక్రియను బట్టి అయితే దానికి ప్రాణప్రతిష్ఠ. అందుకే ఇప్పుడు ఈవెన్ దేవాలయాల్లో అయినా సరే మీరు ఓన్లీ విగ్రహ ప్రతిష్ఠ చేసినంత మాత్రాన ఉపయోగం ఉండదు.
కుదరదు కదా. అవును,
సో దానికి ఖచ్చితంగా ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు మాత్రమే అక్కడ శక్తులు వస్తాయి, లేకపోతే ఉంటాయి.
కరెక్ట్. కింద యంత్రాలు కూడా ఉంటాయి విగ్రహాల కింద.
అంతే ఒక్కొక్క దానికి దానికి సంబంధించిన యంత్రం అనేది ఉంటుంది.
యంత్రం ఉంటుంది.
లేకపోతే అదేంటంటే మనకి రా రాతి శిల్పం కింద లెక్క.
అవును,
సో అందుకని మనం ఆక్షేపించే వాళ్ళకి చెప్పవలసింది ఏంటంటే మీ హిందువులందరూ కూడా నాపరాలకు మొక్కుతారంటే నాపరాయి నాపరాయి కాదు అక్కడ. సో ఆ నాపరాయిని మనము ఏమంటాం, మళ్ళీ ఒక అపర బ్రహ్మల్లాగా వాటిని మళ్ళీ వాటికి ప్రాణప్రతిష్ఠ చేస్తుంది.
డెఫినెట్ కరెక్ట్.
సో అది తెలుసుకోకుండా మీరు నాపరాలను పూజిస్తున్నారా అంటే అది వారి వారి యొక్క విజ్ఞత బట్టి.
వదిలేయాలి యాక్చువల్గా, ఎందుకంటే మూర్ఖుడితో వాదించడం అనవసరం, మన టైం వేస్ట్.
రైట్ రైట్. సో అందుకని మనం ఏంటంటే హిందువులన్నిటికీ కూడా ఒక వేదాంతం ఉంటుంది, ఆ వేదాంతం వెనక ఒక జ్ఞానం ఉంటుంది.
డెఫినెట్.
సో అది ఇక్కడ కానీ మనం చెప్తుంది ఏంటంటే సరే ఇవన్నీ అంత అలాంటి యంత్రాల జోలికి వెళ్ళకుండా ఈ కాస్మిక్ రేసెస్ రావడానికి ఏదో రకమైన కొత్త నూతన ప్రక్రియ అనేది ఉండాలి.
రైట్.
సో అది ఎందుకంటే మనం తెలిసి తెలియని విధానంలో వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టే కన్నా అవతల వాళ్ళని, లేదా మనకు మనం ఇబ్బందులు తెచ్చుకోకుండా ఇలాంటి సింపుల్ మెథడ్లో కొన్ని కొన్ని మనం ఇచ్చి వాళ్ళు కొంతవరకు కొన్ని కొన్ని మార్పులు చేయడం కోసం అని చెప్పి మన వంతు మనం అయితే ఖచ్చితంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాము.
ఇది ఎవరికి సంబంధించిన యంత్రం అనుకోవచ్చు మరి?
రైట్. ఇది మీకు కంపల్సరీ ఇది శుక్రుడికి సంబంధించింది.
వావ్,
అంటే లోటస్ అంటేనే అక్కడ యాక్చువల్గా లక్ష్మీదేవి. సో లక్ష్మీదేవికి అంటే ఈ శుక్రుడి యొక్క అధిష్టాన దేవత ఎవరంటే కనుక లక్ష్మీదేవి కానీ మనం చెప్పడం జ్యోతిష శాస్త్రం ప్రకారం అనేది ఉంటుంది.
చూస్తాం.
అయితే ఇక్కడ చాలా ఈజీ అయిన మెథడ్లో ఏంటంటే ఇక్కడ మనకి శుక్రుడు ఇది యంత్రం వల్ల ఏమి ఉపయోగాలు అసలు ఫస్ట్ చాలా ఉపయోగాలు. ఎందుకంటే భార్యాభర్తల మధ్య ఏదైనా సరే ఇటు శారీరకం అనుకోండి మానసికం అనుకోండి ఆ అనుబంధం సరిగ్గా సాగకపోయినా శుక్రుడి యొక్క కృప కావాలి.
డెఫినెట్లీ.
తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ముఖ్యంగా ఈ వ్యాపారస్తులకి ఆర్థికంగా బాగుండాలంటే ఇదే కావాలి, శుక్రుడి యొక్క అనుగ్రహం కావాలి. తర్వాత ముఖ్యంగా సినిమా రంగంలో ఎవరైతే ఉంటారో వాళ్ళకి కంపల్సరీ ఇదే కావాలి.
యా,
తర్వాత రైట్ సో
సకల భోగాలు అసలు అసలు ఆయనకున్నటువంటి ఆస్పెక్ట్స్ చాలా ఉన్నాయి కదా.
చాలా. సో ముఖ్యంగా నా దగ్గర ఎవరైతే ఇప్పుడు ఈ బ్యూటీ పార్లర్లు నడిపే వాళ్ళు కానీ, తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఇందా ఇందాక మనం చెప్పుకున్నట్టు ఈ సినిమా యాక్టర్లు కానీ అలాంటి వాళ్ళందరికీ కూడా మనం ఎక్కువ మందికి అది సజెస్ట్ చేసి ఎంతో కొంత మేలు చేసిన అయితే ఉంది. తర్వాత రెండోది ఏంటంటే ఇంటీరియర్ డెకరేషన్కి సంబంధించిన వాళ్ళు కానీ, సో అలా రైట్ అంటే అందంతో ముడిపడి కాస్మెటిక్స్ సో
బ్యూటిఫుల్. అందం అందం చుట్టూ ఉన్న వాళ్ళందరూ, అందంతో ప్రపంచం అంతా ముడిపడి ఉంది.
రైట్ అందరికీ ఉపయోగపడుతుంది.
సో అందరికీ ఉపయోగపడుతుంది.
కనుక తర్వాత రెండోది వచ్చేప్పటికి ఏంటంటే ఇక జాతక రీత్యా కూడా ఎవరికైనా సరే ఆ శుక్రుడు కరెక్ట్ ప్లేస్లో లేక ఏదైనా ఇబ్బంది పెడుతున్నా కూడా ఇది కొంతవరకు దాన్ని కరెక్ట్ చేయటం అనేది ఉంటుంది.
మరి మీరు శుక్రుడు ఎక్కడుంటే ఒక జాతకుడికి కరెక్ట్ గా లేదు అని కన్సిడర్ చేస్తారు?
అంటే అది అది ఏదైనప్పటికీ కూడా కొద్దిగా వ్యక్తిగత జాతకం మీద కూడా కొంతవరకు ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా మనకి మొత్తం జాతక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆరు ఎనిమిది పన్నెండు అనేది ఒక దుష్టగ్రహాలకి మినహాయించి ఏవైతే శుభగ్రహాలు ఉన్నాయో ముఖ్యంగా మన గురుడు అనుకోండి, తర్వాత మరి శుక్రుడు అనుకోండి, వీళ్ళిద్దరూ అయితే కనుక ఖచ్చితంగా ఆరు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉండకూడదు.
ఉండకూడదు.
సో అలా ఉంటే కనుక వారు వారి యొక్క శక్తిని కోల్పోయినట్టే. సో అందుకని ఖచ్చితంగా తర్వాత వాళ్ళ యొక్క నీచ స్థానాలు ఉంటాయి కదా. సో శుక్రుడికి వచ్చేప్పటికి మరి కన్య అనేది నీచం అనేది ఉంటుంది.
నేచర్
సో అలాంటి చోట ఉన్నప్పుడు కూడా వాళ్ళకి అంత స్ట్రెంత్ ఉండదు శుక్రుడు.
రైట్
సో కాకపోతే ఇక్కడ మనకి ఏంటంటే విడిగా అంటే కన్యారాశి, తర్వాత వృషభ రాశి, తర్వాత వచ్చేప్పటికి తులారాశి, తర్వాత వచ్చేప్పటికి మకర రాశి, కుంభరాశి, వీళ్ళకైతే కనుక శుక్రుడి యొక్క అనుగ్రహం అయితే ఇంకా ఎక్కువ కావాలి.
కావాలి.
సో అందుకని ఇక్కడ రాశులతో సంబంధం లేకుండా శుక్రుడు అవసరం లేకుండా, అందుకే మనం అంతకు ముందు గురుడు చెప్పాం, ఇప్పుడు శుక్రుడు ఎందుకు చెప్తున్నామంటే ఈ ఇద్దరు కూడా బేసిక్గా మనం శుభగ్రహాలుగా చెప్తున్నాం.
రైట్,
సో వీళ్ళిద్దరూ ఒకళ్ళు జ్ఞానాన్ని ఇచ్చేవాళ్ళు అయితే ఒకళ్ళు భోగాన్ని ఇచ్చేవాళ్ళు.
ఖచ్చితంగా కావాల్సిందే ఇప్పుడు కలియుగం కాబట్టి భోగాలే కావాలి,
అదే కావాలి. సరే జ్ఞానం కూడా కావాలి. ఆ జ్ఞానం అంటే ఈ భోగాలను ఎలా ఉపయోగించుకోవాలని తెలుస్తుంది.
జ్ఞానం కూడా కావాలి. జ్ఞానంగా, జ్ఞానంతో.
సో అది సో అందుకని మనం అంతకితం గురుడు ఇవ్వటం అనేది జరిగింది, ఇప్పుడు మనం శుక్రుడు ఇవ్వటం అనేది జరిగింది.
రైట్ రైట్. సో లోటస్ మీద మొత్తం అంటే ఈ కలర్స్ సంబంధించిన పేర్లు రాస్తున్నాం అంతేనండి?
కాదు అందుకే మీకు రైట్ చెప్తాను.
ఒకసారి వివరంగా చెప్పండి.
సో ఇక్కడ మనం వైలెట్ అనేది ఇప్పుడు మనం ఏడు రేఖలు తీసుకున్నామండి. ఈ లోటస్కి ఏడు రేఖలు తీసుకున్నాం. ఈ వైలెట్ అనే చోట వీళ్ళు వైలెట్ ఇంక్ని డ్రా చేయాలి.
ఓకే,
ఇక్కడ ఇండిగో అంటే ఆ బూడిద రంగులో ఉండేదాన్ని చేయాలి, బ్లూకి బ్లూ రంగు చేయాలి, గ్రీన్కి గ్రీన్ వేయాలి, ఎల్లోకి ఎల్లో వేయాలి, ఆరెంజ్కి ఆరెంజ్ వేయాలి, రెడ్కి రెడ్ వేయాలి.
Indigo, blue, red. Oh okay okay
ఈ కలర్ ఏడు కలర్స్ వస్తాయి ఇక్కడ. దాన్ని అందుకే మనం విబ్జేర్ అన్నాం.
విబ్జియార్.
సో ఇక్కడ కింద ఈ ఈ ఆకు దగ్గరేమో ఏడు తొమ్మిదిలు వేయాలి, ఈ ఆకు దగ్గరేమో ఏడు ఐదులు వేయాలి. ఇది బ్యాంకాలు బ్యాక్ డ్రాప్ ఏదైనా కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఏదైనా లైట్ కలరే తీసుకోవాలి. ఈ లైట్ కలర్ మీద దీన్ని ఏవైతే మనం ఏడు రంగులు చెప్పామో ఆ ఏడు రంగుల్ని డ్రా చేయాలి.
సో ఒక మంచి వైట్ పేపర్ మీద ఇది చక్కగా డ్రా చేసుకుని చక్కగా నీట్గా పె
అంటే వైట్ కన్నా కూడా లైట్ క్రీమిష్ అయితే కనుక ఇంకా ఎక్కువ బాగుంటుంది.
light cream. Okay okay
అంటే వై పూర్తి వైట్ అనేప్పటికి ఏంటంటే కొంతవరకు చంద్రుడికి, ఇది పూర్తి వైట్ చంద్రుడికి సంబంధించింది అవుతుంది. సో లైట్ క్రీమిష్ అయితే కనుక శుక్రుడి యొక్క ప్రభావం అనేది ఎక్కువ ఉంటుంది.
right. So
so anyhow light colours ఎక్కువ మనం తీసుకోవాలి.
సో ఆ క్రీమ్ కలర్ వెనకాల ఉండి white colour paper white colour paper మీద వేసుకుని ఇవి కలర్స్ వేసేసుకోవడమే కదండి.
అంతే. అదే నేననేది క్రీమ్ కలర్ లాంటిది వేస్తాం అంతేగా.
క్రీమ్ కలర్ పేపర్ అయినా కలర్ వేసేసుకోవాలి.
కానీ ఇక్కడ మనకు కావాల్సిందంటే ఏడే ఏడు రేఖలు ఉంటాయి.
రైట్.
ఈ ఏడు రేఖల దగ్గర ఒకటి వైలెట్ ఉంటుంది, ఒకటి ఇండిగో ఉంటుంది, ఒకటి బ్లూ ఉంటుంది, ఒకటి గ్రీన్ ఉంటుంది, ఒకటి ఎల్లో ఉంటుంది, ఒకటి ఆరెంజ్ ఉంటుంది, ఒకటి రెడ్ ఉంటుంది. సో మనకి లోటస్లోకి వచ్చేప్పటికంటే అన్ని సేమ్ కలర్ ఉంటాయి. ఇక్కడ అలా కాకుండా డిఫరెంట్ కలర్స్ ఉంటాయి. కానీ ఇక్కడ కింద మటుకు కంపల్సరీ గ్రీన్ కలరే ఉండాలి, గ్రీన్ కలర్ ఉంటాయి.
సో చక్కగా ఇది ఒక నంబర్స్ వేయాలి. ఆకులు ఎలాగో గ్రీన్ కలర్.
కానీ గ్రీన్ కలర్ దగ్గర నంబర్స్ ఉంటాయి.
రైట్,
సో అంటే ఇప్పుడు మనం ఈవెన్ యంత్రాలు తీసుకున్నా కూడా అక్కడ కొన్ని నంబర్లతో కూడా ముడిపడి ఉండటం అనేది ఉంటుంది.
డెఫినెట్లీ నంబర్స్ ఉంటాయి.
సో ఇక్కడ ఈ నంబర్లు అనేది ఏంటంటే ఈ పాజిటివ్ టెన్త్ని ఈ నంబర్స్ పెంచడం అనేది ఉంటుంది.
రైట్. దీన్ని చక్కగా ఒక బ్యూటిఫుల్ గా ఆర్ట్ లాగా వేసుకుని చక్కగా ఎక్కడ పెట్టుకోవచ్చు అంటారు దీన్ని?
రైట్. ఉత్తరంలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ పెడితే కనుక ఖచ్చితంగా మేలు జరుగుతుంది. ముఖ్యంగా వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి నేను చాలా అద్భుతమైన ఫలితాలు దీని ద్వారా చూసి ఉండటం అనేది చాలామంది చేత నేను షాపుల్లో.
అంటే వాళ్ళ షాప్స్ లో పెట్టుకోవచ్చా?
సో ఎందుకంటే మనకి ఎప్పుడైనా సరే వ్యాపారం బాగా రావాలి, సాగాలి అంటే కనుక ఖచ్చితంగా బుధుడు శుక్రుడు యొక్క అనుగ్రహం ఉండాలి.
యా,
సో అందుకని ఆ బుధుడు శుక్రుడి యొక్క అనుగ్రహంలో ఖచ్చితంగా ఈ రకంగా మనకి ఎక్కువ ఉపయోగపడటం అనేది అయితే ఉంటుంది. సో ముఖ్యంగా మనం ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అంటే గాజులు అవ్వచ్చు, ఫ్యాన్సీ షాపులు అవ్వచ్చు, ఇందాక చెప్పిన కాస్మెటిక్స్ అనుకోవచ్చు, బ్యూటీ పార్లర్స్ అనుకోవచ్చు, సినిమా రంగం అనుకోవచ్చు, ఇలా ఏవైతే ముఖ్యమైన ఇలాంటి రంగాలు అయితే ఇంకా అద్భుతంగా కూడా అది పనిచేయటం అనేది ఉంటుంది.
పనిచేస్తుంది.
బట్ కానీ ఇందాక మనం చెప్పినట్టు ఏంటంటే ఒకవేళ ఇంటిలో సుఖం తక్కువ ఉన్నా కూడా, అంటే భార్యాభర్తల మధ్య అలాంటి వాళ్ళకి కూడా ఇది చాలా ఎక్సలెంట్గా ఉపయోగపడటం అనేది ఉంటుంది.
వాళ్ళ షాప్స్లో చక్కగా డిజైన్ చేసుకుని భార్యాభర్తల మధ్య ఇబ్బందులు ఉన్నాయి. బ్యూటిఫుల్.
సో దీన్ని మనం ఖచ్చితంగా పెడితే తూర్పు ఆగ్నేయంలో పెట్టుకోవాలి, లేదంటే ఉత్తరంలో పెట్టుకోవాలి.
రైట్, ఉత్తరంలో పెట్టుకోవచ్చు. ఏ రోజున వేసుకోమంటారు దీన్ని?
సో ఎప్పుడైనా సరే ఇది శుక్రవారం కానీ బుధవారం కానీ చాలా మంచిది.
రైట్,
అంటే వాళ్ళు డ్రా చేయటం అనేది ఎప్పుడైనా చేయొచ్చు, కానీ మన ఇంట్లో మొదటిసారి ఒక ఉత్తరంలో కానీ తూర్పు ఆగ్నేయంలో కానీ పెట్టాలనుకున్నప్పుడు మాత్రమే మనకి బుధవారం కానీ శుక్రవారం.
రైట్,
సో మిగతా రోజు మీరు డ్రా చేయడానికి ఇవ్వాలనుకుంటే మీకు ఇవాళ కుదిరితే ఇవాళ వేసేయచ్చు, రేపు కుదిరితే రేపే వేసేయచ్చు.
వేసేసుకో. పైన అదేమి రాయక్కర్లేదు కానీ విబ్జిఆర్ అని ఏం రాయక్కర్లేదు, రాశారు అంతే అంతే, అదేం రాయి
అది మీకంటే అర్థమవడం కోసం రాసాం తప్ప మనకు ఉపయోగం ఏం లేదు దీంతో. సో ఇక్కడ వైలెట్ అనేది ఇండిగో అనేది అన్ని వాటికి తెలియటం కోసమే,
కలర్లు
దానికే అంతే.
అంతే తప్ప మనకి దీంతో అసలు ఏం అవసరము లేదు.
రైట్, గాట్ it. <laughs> అద్భుతం అండి, చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
Right.
శుక్రుడు అంటేనే సకల భోగాలకి అధిపతి కాబట్టి ఖచ్చితంగా మాకు ఇల్లు కావాలండి, లేకపోతే మాకు చక్కటి భర్త రావాలి, లేకపోతే
అది ముఖ్యంగా ఇప్పుడు మనకి ఏదైనా సరే కుంభరాశి అనేది ఇందాక చెప్పుకున్నాం. ఈ కుంభరాశి వాళ్ళకి ఇల్లు కావాలి అంటే కనుక ఖచ్చితంగా శుక్రుడి యోగం ఉండాలి.
ఇది
సో కుంభ లగ్నానికి కూడా ఇంకా గట్టిగా శుక్రుడే కారకుడు అవుతాడు. సో అందుకని ఖచ్చితంగా మనకి ఏ రకమైన భోగం కావాలనుకున్నప్పుడు.
ఓ కృతజ్ఞతలండి, నమస్తే.
Thank you, thank you.